హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను అండ్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే నేను రీసెంట్గా షిర్డీ వెళ్ళొచ్చాను. సో నా చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ నేను షిర్డీ వెళ్ళాలి అనేది. సో కొంచెం హ్యాపీగా ఉన్నాను ఆ విషయంలో నేను. సో నేను అక్కడికి వెళ్ళి ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేను ఈ వీడియో షిర్డీ నుంచి వచ్చాకే తీశాను. కాకపోతే ఒక చిన్న మిస్టేక్ వల్ల అప్లోడ్ చేయడానికి అయితే లేట్ అయింది. అదేంటో కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను. అండ్ నేను చిన్నప్పటి నుంచి చెప్పానుగా చాలా టెంపుల్స్కి అయితే వెళ్ళాను, లైక్ వేములవాడ కానీ తిరుపతి, కొండగట్టు, సో అలా అన్నమాట. సో నేను మధ్య మధ్యలో ఈ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్క అక్కడ సాయిబాబా చిన్న చిన్న ఐడల్స్ కనిపిస్తాయి కదా మనకు. బట్ నేను ఎప్పుడూ తీసుకోలేదు, నాకు ఎంతో ఇష్టం అవి కావాలి అని. తీసుకుంటే ఫస్ట్ టైం షిర్డీలోనే తీసుకోవాలి అని నేనైతే ఫిక్స్ అయ్యాను. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇలా మనకి ఇలాంటి ప్యాకింగ్లో ఇస్తారు వాళ్ళైతే. అండ్
సో సేమ్ ఇలాంటిదే మా చెల్లి కూడా తీసుకుందన్నమాట అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టడానికి. అది కూడా సేమ్ ఇలాంటిదే ప్యాకింగ్లోనే ఉంది. అది కూడా నాతోనే పంపించింది అన్నమాట.
మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను తీసుకున్న దాంట్లో మీకు ఏదేది నచ్చింది అనేది కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా?
సో ఇదన్నమాట. నాకు కంప్లీట్ వైట్లో ఉంటేనే ఇష్టం, అందుకనే వైట్లో ఉండేది తీసుకున్నాను. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు. ఎంత బాగుంది కదా అసలు చూడడానికైతే. అదేంటో గాడ్ మోటివ్స్ చూస్తే ఒక రకమైన పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా. చాలా చాలా నచ్చింది నాకు. అండ్ చెప్పాను కదా చెల్లి పంపించింది కూడా సేమ్ కంప్లీట్ వైటే, అది అత్తయ్య వాళ్ళ కోసం. సో మళ్ళీ ఎందుకు ఇంకోటి ఓపెన్ చేయడం అని చెప్పి నేనైతే పైనుంచే చూపిస్తున్నాను. సేమ్ అన్నమాట రెండు కూడా. అండ్ మనం ఇలా ఏదైనా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు ఎవరికైనా మన ఫ్యామిలీస్లో కామన్గా బ్యాంగిల్స్ కానీ లేకపోతే చైన్స్ కానీ అలా తీసుకెళ్ళడం కామన్ కదా. సో ఆ బ్యాంగిల్స్ కొన్ని రోజులకే పాడైపోతాయి. సో అలా కాకుండా నేనైతే ఇలా బాబా ఐడల్స్ అయితే తీసుకెళ్ళాను. నేను లాస్ట్ టైం కూడా పిన్ని వాళ్ళ కోసం తిరుపతి వెళ్ళినప్పుడు ఒకటి అలా దేవుడిదే మోటివ్ తీసుకున్నాను. అలాగే ఈసారి కూడా బాబా బాబాది చిన్న విగ్రహం తీసుకెళ్ళానన్నమాట. సో ఇదేంటంటే వాళ్ళు పూజ గదిలో పెట్టుకున్నప్పుడల్లా మనల్ని అయితే గుర్తు చేసుకుంటారు కదా. బ్యాంగిల్స్ అయినా వేరే చైన్స్ అయినా అవైతే తొందరగా అంటే ఫేడ్ అవుట్ అయిపోతాయి, మర్చిపోతారు. ఇది అలా కాదు కదా. సో ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అండ్ సేమ్ ఇలాంటివే నేను ఇంకా ఒకటి తీసుకున్నాను, ఒకటి మా అత్తయ్య వాళ్ళ కోసం తీసుకున్నాను. అండ్ మా చెల్లి వచ్చేసి నేను పిన్నికి తీసుకున్నానని చిన్న వదిన కోసం ఇంకొకటి తీసుకొని పంపించింది. అవన్నీ మళ్ళీ నాతోనే పంపించింది లగేజ్ మొత్తం కూడా.
వాళ్ళు హైదరాబాద్లోనే దిగిపోయారు కదా, అందుకోసమని. అండ్ ఈ కంప్లీట్ టూర్ వ్లాగ్ కూడా నేను పెట్టాను, మీరు ఇంకా చెక్ చేయకపోతే కామెంట్ సెక్షన్లో ఆ లింక్ కూడా పెడతాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇంకా మనం చిన్నప్పుడు చూసుంటాం కదా, ఫొటోస్ వచ్చి బ్యాక్ సైడ్ క్యాలెండర్స్ అలా ఉంటాయి. సో అందరికీ విగ్రహాలు అయితే ఇవ్వలేను కాబట్టి అలా నేను క్యాలెండర్ ఉన్న ఫొటోస్ ప్రసాదంతో పాటు పంపించాను. అండ్ పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల కోసమని ఇలా బొమ్మలు తీసుకున్నాము. దీనికి కూడా మా చెల్లి నాతోనే పంపించింది, మళ్ళీ ఇక్కడ ఉండే పిల్లల కోసం అని చెప్పేసి ఆ బొమ్మలు మళ్ళీ పిల్లల కోసం. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్స్ అక్కడైతే చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయండి, ఆల్రెడీ చెప్పినట్టు. కాకపోతే కొన్ని తప్పవు కాబట్టి నేను ఒక మూడు కలర్స్లో అయితే తీసుకున్నాను. అవి సైడ్ బ్యాంగిల్స్ లానే. మనం ఇక్కడ అయితే ఈ ఫోర్ సెట్ బ్యాంగిల్స్కి ఆల్మోస్ట్ హండ్రెడ్ వన్ ట్వంటీ కంటే ఎక్కువ ఉండదు, కానీ అక్కడ టూ హండ్రెడ్ రూపీస్ అండి, చాలా కాస్ట్లీ. సో అందుకని ఒక త్రీ అయితే తీసుకున్నాను. ఇది ఎవరికి ఏంటి అని అయితే ఏం ఫిక్స్ అవ్వలేదు, ఆ సైజెస్ కూడా నేను చూడలేదు, కానీ ఇవి త్రీ అయితే తీసుకొచ్చాను. చెప్పాను కదా చాలా కాస్ట్ ఉంది అక్కడైతే. అండ్ వీడియో ఎప్పుడో తీసి అప్లోడ్ చేయడానికి ఎందుకు లేట్ అయిందంటే, ఒక ఫన్నీ సీన్ ఏంటంటే నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు మైక్ పెట్టుకున్నాను, కానీ మైక్ ఆన్ చేయడం మర్చిపోయాను. వీడియో మొత్తం అయిపోయిన తర్వాత చూస్తే మైక్ ఆఫ్లో ఉంది, రికార్డింగ్ అయితే అవ్వలేదు. సరే వాయిస్ ఓవర్ చేద్దామని ఎంత ట్రై చేసినా కూడా ఇంత టైం పట్టింది. అండ్ అది రీజన్. అండ్ ఈ బ్యాంగిల్స్, చిన్న బ్యాంగిల్స్ అయితే చెల్లి వాళ్ళ మరిది పాప కోసం పంపించింది, సెట్ అనమాట. అండ్ చేతికి కట్టుకునే థ్రెడ్స్, ఇవి కూడా డజన్ వైజ్ అలా సేల్ చేస్తారు. సో నేను సాయిబాబా ఐడల్ ఉండేవి తీసుకున్నాను. ఇందాక నేను క్యాలెండర్స్ అని చెప్పాను కదా, ఇవే అన్నమాట. సో ఈ ప్యాకేజ్లో కంప్లీట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా వచ్చాయి అనుకుంటాను. వీటిని కూడా ప్రసాదంలో పెట్టి పంపించాను. కనీసం ఐడల్స్ లేకపోయినా ఇలా ఫోటోలు పెట్టుకున్నా కూడా మనల్ని గుర్తు చేసుకుంటారు కదా. వీటిని ఇంట్లోనే పూజ గదిలో కాకుండా పర్సెస్లో అలా కూడా పెట్టుకోవచ్చు. అండ్ నాకు బ్యాగ్స్ అంటే చాలా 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 ఇష్టం, పిచ్చనే చెప్పొచ్చు. అక్కడ చూడగానే నచ్చేసాయి నాకు ఈ బ్యాగ్, సో ఇది తీసుకున్నాను. దీంట్లో కూడా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం. ఈ చిన్న పౌచ్ బ్యాగ్ వచ్చేసి నా పెద్దక్క కోసం తీసుకున్నాను, తీసుకురమ్మని చెప్పింది. బాగుంది, నాకు ఇది నచ్చింది. నేనే ఉంచుకుందాం అనుకున్నాను కానీ అక్క కోసం తీసుకొచ్చాను కాబట్టి ఇచ్చేసాను. నాకు బ్యాగ్లు పౌచెస్ అంటే చాలా ఇష్టం. అండ్ ఈ వైట్ విభూది అక్కడ నుంచి తీసుకొచ్చింది. అండ్ నాకు మెరూన్ కుంకుమ ఇష్టం ఉండదు, సో అందుకని నేను రెడ్ తీసుకున్నాను. పూజ చేసేటప్పుడు పెట్టుకుందామని చెప్పి వైట్ తెచ్చుకున్నాను. ఇంకా ఈ చిన్న కడియాలు వచ్చేసి చిన్నక్క కొడుకు కోసం తీసుకొచ్చాను. అక్క తెప్పించింది అన్నమాట. ఒక కీ చైన్ తీసుకురమ్మని చెప్పింది, కడియాలు తీసుకురమ్మని చెప్పింది, అందుకే తెచ్చాను. అండ్ ఈ చైన్స్ వచ్చేసి అక్కడ సెల్ చేస్తున్నారు. సో ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు పెట్టుకుంటే మంచిగా ట్రెడిషనల్గా కనిపిస్తుంది కదా, బాయ్స్కి బాగుంటుంది అని చెప్పి ఫోర్ తీసుకొచ్చాను. ఇందులో కూడా ఇది ఎవరెవరికి ఇవ్వాలి అనేది ఇంకా ఏమైతే నేను డిసైడ్ అవ్వలేదు. ఇంకా చిన్న మామయ్య కూతురు పెన్ తెప్పించింది, ఇలా సాయిబాబా ఫోటో ఉండేది.
టూ మంత్స్ ముందే బుక్ చేసుకుంది, నాకు అది కావాలి నువ్వు వెళ్ళినప్పుడు అని. సో మర్చిపోకుండా అదైతే తీసుకొచ్చాను. అండ్ ఇంకా ఈ పౌచ్ ఒకటి తీసుకున్నాను, బాగుంది కదా షైనింగ్ వచ్చేసి. వాషబుల్ అని చెప్పారు, నిజంగానే బాగుంది వాషబుల్. అండ్ ఇంకా లడ్డూలు తీసుకొచ్చాము అక్కడ నుంచి ప్రసాదం పంచడానికి కోసం. ఈ బ్యాగ్ అదే అన్నమాట. సో ఇదైతే నా వీడియో. ఇప్పటి వరకు చూసారంటే వీడియో నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను ఇంతకంటే ఏం ఎక్కువ అయితే తీసుకోలేదు, చాలా చిన్న షాపింగే నాది. సో వీడియో నచ్చితే అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా రిమైనింగ్ వీడియోస్ని కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు కలుస్తాను.
మీరు మాత్రం నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. And bye guys.